మెనూ పాటించడం లేదని రెసిడెన్షియల్ హాస్టల్ సిబ్బందిని సస్పెండ్ చేసిన కలెక్టర్ హనుమంత రావు. భువనగిరి పట్టణంలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్ని ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ హనుమంత రావు మధ్యాహ్న భోజనంలో కొత్త మెనూ పాటించడం లేదని, గుడ్లు సరిగా లేవని, పెరుగుకు బదులు మజ్జిగ పెడుతున్నారని, పిల్లలతో పనులు చేయిస్తున్నారని కేర్ టేకర్ రమేష్ను సస్పెండ్ చేసిన కలెక్టర్ స్కూల్ ప్రిన్సిపల్కి షో.
నువ్వు హైదరాబాద్ ఎట్లుంటుందా బాబు? What is the menu? Menu ఏంటి? నువ్వు పెట్టేదేంటి?
సార్, ఇవాళ టైం మూడు కర్రీస్.
ఏది ఏం టైం సరిపోలేదు? మూడు కర్రీస్ అయితే రోజు అవుతుంది. అది కాడా నువ్వు పెట్టేది? నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగ, ఏది రసం అవతల చూడవా బాబు నువ్వు? అసలు మెనూ ఏది? మెనూ షీట్ ఏది? మెనూ ఏది? అది పెరగంటవా నువ్వు? ఇంట్లో పెరగంటావా? నీళ్లు పోయటం కాదు, మజ్జిగ. ఎందుకు ప్రభుత్వం నలభై శాతం ఎందుకు పెంచింది మెస్ ఛార్జీలు? మనం తినటానికా? What is that? ఏం చెప్తున్నావు explanation? Why are making explanation?
ఎన్ని చెప్పినా అది తెప్పిస్తున్నాం సార్ మాకు.
మెనూ ఏది ఇవాళ? మెనూ ఏది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? స్కూల్లో ఉంటే ఎట్లా? తినేది ఇక్కడ ఇక్కడ పెట్టాలి కదా ఒకటి. You should display the flexi here, not in school. తినే దగ్గర ఉండాలి. లేదు, ఎక్కడ తీసుకున్నారు? రూమ్ లో పెట్టు. ఎవరు తెలవదు. ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలియదు. I suspend it. I give show cause notice. You explain.